నమస్తే, SR7TV news కి స్వాగతం.
నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుక ఘన నివాళి పలికిన ప్రముఖులు. మాజీ ముఖ్యమంత్రి, తెలుగు ప్రజల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్తో కలిసి జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నందిమల్ అశోక్ మాట్లాడుతూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చి తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. భారత రాజకీయాల్లో సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఎన్టీఆర్. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, 2 రూపాయలకు కిలో బియ్యం, పక్కా ఇండ్ల నిర్మాణం, జనతా వస్త్రాలు, విద్యుత్ హార్స్ పవర్కు 50 రూపాయలు వంటి పథకాలు అందించి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఎన్టీఆర్ పేరు తెలుగు జాతి ఉన్నంత వరకు చిరస్థాయిగా నిలుస్తుందని అశోక్ అన్నారు. ఈ కార్యక్రమంలో పరంజ్యోతి, బండారు కృష్ణ, ఉంగ్లం తిరుమల్, MD Ghouse, star Rahim, doctor Daniel, Srikar, NTR అభిమానులు పాల్గొనడం జరిగింది. Reporting by SR7TV NEWS, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఎన్టీఆర్! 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 దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతోన పేద, బడుగు, బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోన తెలుగుదేశం పార్టీ స్థాపించి జాతీయ రాజకీయాల్లోనే నిశ్శబ్ద విప్లవాన్ని సృష్టించి 9 నెలల కాలంలో అధికారం చేజిక్కించుకున్న మహనీయుడు ఎన్టీ రామారావు గారు. వారి జీవిత చరిత్ర సూర్యచంద్రులంత వరకు నిలిచిపోతుంది. ఇవాళ భారతదేశ చరిత్రలోనే సంక్షేమ పథకాలకు ఆద్యుడిగా ఎన్టీ రామారావు గారు నిలిచారు. ఈనాడు ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని ఇవాళ ఈ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఎన్టీఆర్కు మించిన సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొచ్చి తెలంగాణను సస్యశ్యామలం చేసిన ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. ఈ జాతీయ రాజకీయాల్లో ఇద్దరే ఇద్దరు తెలుగువారి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఒకటి ఎన్టీ రామారావు గారు అయితే, ఎన్టీ రామారావు గారి తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ ప్రజల కోసం తన జీవితాన్ని అర్పించడానికి సిద్ధమైన కేసీఆర్ గారి పేరు కూడా సూర్యచంద్రులంత వరకు వీళ్ళిద్దరి పేర్లు నిలిచిపోతుంది. మరొక్కసారి నందమూరి తారక రామారావు గారికి హృదయపూర్వక జోహార్లు అర్పిస్తూ జై ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్!